మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి రేపు శుక్రవారం రోజు సాయంత్రం ఐదున్నర నుండి ఆరున్నర మధ్యలో మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి చాలు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి లక్షలు కాదు కోట్లు వస్తాయి ఇంట్లో ధనవర్షం కురుస్తుంది మీ కష్టాలన్నీ కూడా పోతాయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది మీకు కావాల్సినంత ధనం వస్తుంది కాబట్టి శుక్రవారం రోజున ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి ఇది చల్లుకోవటం వలన ఇంట్లో ఉండే కష్టాలు బాధలు కన్నీళ్ళు అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి అద్భుతమైన ఫలితాలు వస్తాయి చిన్న పని చేయటం వలన చాలా శుభాలు కూడా జరుగుతాయి ఇంట్లో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి బాధలనేవి లేకుండా ఉంటారు ఇది గుమ్మం దగ్గర చల్లటం వలన ఇంట్లో అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుంది నెగిటివ్ అంతా కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది కాబట్టి శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఈ రెండు కలిపి చల్లుకోండి ఇలా చల్లటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో వేస్తుంది కావలసిన సంపాదనను కూడా అమ్మవారే చేకూరుస్తుంది మరి ఇంతకీ శుక్రవారం రోజు సాయంత్రం గుమ్మం దగ్గర ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం అంతకన్నా ముందు స్వయంగా లక్ష్మీదేవి బంగారు గాజులను తెచ్చి కంసాలికి ఎందుకు ఇచ్చిందో తెలిపే పురాణ కథను విందాం పూర్వకాలంలో కళింగ దేశంలో వెంకటాచారి అనే కంసాలి ఉండేవాడు అతడు పనిలో ఎంతో నైపుణ్యం చెందినవాడిలాగా పేరుగాంచాడు వెంకటాచారి అతని భార్య సుమతి ఎంతో దైవభక్తులు ఆ దంపతులకు ఇద్దరు ఆడపిల్లలు శారద నీరజ వారు చక్కగా చదువుకుంటూ తల్లికి చేదోడు వాదోడుగా ఉండేవారు వెంకటాచారి నైపుణ్యం కలవాడే కానీ ఏమాత్రం కల్తీకి పాల్పడకుండా ఎంతో నిజాయితీగా పడి చేసేవాడు మిగిలిన తోటి కంసాలులు కక్కుర్తి పడి కల్తీ చేసి తక్కువ సొమ్మికే పనులు ఒప్పుకుని చేసేవారు దీనివలన వెంకటాచారికి ఆదాయం అంత ఎక్కువగా ఉండేది కాదు ఏదో వచ్చిన సొమ్ముతో కాలం గడుపుకుంటూ వస్తూ ఉన్నాడు రోజులు ఇలా గడుస్తూ ఉండగా పెద్ద కూతురికి వివాహ వయసు వచ్చింది నెమ్మదిగా సంబంధాలు వెతకటం మొదలుపెట్టాడు కానీ ఎక్కడా ఏదీ కుదరలేదు వెంకటాచారి పక్క ఇంట్లో కృష్ణశర్మ అనే పురోహిత కుటుంబం ఉంటుంది కృష్ణశర్మ భార్య రుక్మిణి సుమతి ఎంతో స్నేహితులుగా ఉండేవారు కృష్ణశర్మ రుక్మిణి దంపతులకు పద్మప్రియ అనే కుమార్తె ఉండేది ఆమె వయసు సుమారు ఏడు సంవత్సరాలు ప్రతిరోజు వాకిట్లో పూలు కోసుకొని సుమతికి తెచ్చి ఇచ్చేది అంతేకాక రోజు ఒక గంట అయినా వారింట్లో గడిపి వెళ్ళేది వెంకటాచారి పెద్ద కుమార్తె శారద పెళ్ళి ఎంతకు నిశ్చయం కాకపోవడంతో ఆ దంపతులకు ఎంతో బెంగగా ఉండేది ఒకనాడు కృష్ణశర్మ భార్య రుక్ణి సుమతితో ఒక వారం రోజుల పాటు రుక్మి కళ్యాణ పారాయణం చేయమని చెప్పింది ఆ విధంగానే శారద పారాయణం చేయగానే ఆ మరునాడే మంచి వరుణితో వివాహం నిశ్చయమైంది ఇక వివాహానికి కావలసిన సొమ్ము సేకరించి పెట్టుకోవటం అనే పనిలో పడ్డాడు వెంకటాచారి ఇన్నేళ్లుగా కంసాలి వృత్తి చేస్తూ ఉన్నా కూడా కూతుళ్లకు కనీసం బంగారు గాజులు కూడా చేయించలేకపోయానే అని బాధపడ్డాడు సుమతి రోజు ఉదయాన్నే పూజ చేసేటప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవిని అనేక స్తోత్రాలతో పూజించేది వివాహం దగ్గర పడుతున్నదని దయచేసి వివాహానికి కావలసిన సొమ్ము సమయానికి అంది వచ్చేలాగా అనుగ్రహించమని ఆ తల్లిని ప్రార్థించేది రోజులు ఇలా గడుస్తూ ఉండగా ఒకనాడు పద్మప్రియ రోజులాగా పూలు తీసుకుని ఉదయం పూజ సమయానికి రాలేదు రోజు తప్పకుండా వచ్చే పిల్ల ఈరోజు ఇంకా రాలేదేమిటబ్బా అని సుమతి ఆలోచిస్తూ ఉండగా గుమ్మంలో గజ్జెల చప్పుడయ్యింది పద్మప్రియ చెంగు చెంగున రానే వచ్చింది రావడానికి ఆలస్యమైందని చెప్తూ పూలు తీసి సుమతి చేతిలో పెట్టింది ఆ రోజు పద్మప్రియ రోజు కంటే అందంగా ఎంతో తేజస్సుతో కనిపించింది సుమతి పద్మప్రియను ఈరోజు నీ పుట్టినరోజా ఇంత చక్కగా అలంకరించుకున్నావు అని అడిగింది లేదు అత్తయ్య రోజులాగానే తయారయ్యాను స్నానం చేయటం కాస్త ఆలస్యం కావటంతో పూలు తీసుకురావటం ఆలస్యమయ్యింది అది సరే గాని ఈ జత బంగారు గాజులు అమ్మ నీకు చూపించమని చెప్పింది కొత్తగా కొనుక్కుందట నిన్ను చూడమని పంపింది అన్నది అప్పుడు సుమతి ఆ గాజులు తన చేతిలోనికి తీసుకుని చూస్తూ ఉండగా పద్మప్రియ ఇప్పుడే వస్తాను అని చెంగున బయటకు వెళ్ళింది సుమతి ఆ గాజులను దేవుడి దగ్గర ఉంచింది కాసేపు అయిన తర్వాత పద్మప్రియ రాగానే ఇచ్చేద్దామని అనుకున్నది వంట ఇంట్లోకి నైవేద్యం తీసుకురావడానికి వెళ్ళి పాయసం పూర్తవ్వగానే తీసుకువచ్చి పూజ గదిలో కూర్చుంటుంది ఎదురుగా చూస్తే రెండు జతల బంగారు గాజులు కనబడ్డాయి ఇవేమిటి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయి తాను ఇక్కడ పెట్టినది ఒక జతే కదా లేదా నేను అరధ్యానంలో ఉండి గమనించలేదా పద్మప్రియ నా చేతికి రెండు జతలు ఇచ్చిందా అని తలుస్తూ పూజ పూర్తి చేసి దేవునికి నైవేద్యం పెట్టింది ఆ రెండు జతల గాజులను తీసుకుని రుక్మికి ఇవ్వాలని వారింటికి వెళ్ళింది ఆమెను చూసిన రుక్మి ఏమిటి వదినా చేతిలో ఆ బంగారు గాజులు ఎక్కడివి పిల్లలిద్దరికీ చేయించావా అని అడిగింది ఇది విన్న సుమతి నోట మాట రాలేదు అదేమిటి వదినా ఇందాక పద్మప్రియ వచ్చి ఇచ్చింది కదా నీవు కొనుక్కున్నావని నాకు చూపించమని చెప్పింది కదా అని అన్నది అప్పుడు రుక్మి అదేమిటి వదిన పద్మప్రియ మీ ఇంటికి రావటమేమిటి నిన్నటి నుంచి పిల్లకు ఒక్కటే జ్వరం మంచం దిగనే లేదు ఎక్కడికి వెళ్ళలేదు అస్సలు ఆమె మీ ఇంటికే రానప్పుడు ఈ గాజులు ఎలా తెస్తుంది అయినా నేను ఈ మధ్య అస్సలు గాజులే కొనుక్కోలేదు అని అన్నది ఇది విన్నా సుమతికి ఎంతో ఆశ్చర్యం కలిగింది మరి ఇందాక వచ్చినది ఎవరు ఆ గాజులు ఇచ్చినది ఎవరు అని ఆలోచిస్తూ ఉండగా ఆ వచ్చినది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవియే అని తోచింది ఈ విషయమే రుక్మితో అన్నది వారిద్దరూ ఎంతో ఆశ్చర్యపోయారు మరెంతో ఆనందపడ్డారు జరిగిన విషయమంతా వారి భర్తలకు చెప్పారు వెంకటాచార్య దంపతుల సంతోషానికి అంతులేదు వచ్చినది సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవియేనని గ్రహించారు తమను అనుగ్రహించిన ఆ జగన్మాతను ఎన్నో విధాలా స్థుతించారు తమ కుమార్తెలకు సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవియే బంగారు గాజులను అనుగ్రహించిందని ఎంతో ఆనందపడ్డారు ఇద్దరూ పూజగదిలో నుంచుని ఆ జగన్మాతను స్మరిస్తూ ఇలా అన్నారు ఓ లోకజనని దారిద్ర్య దుఃఖాన్ని పాపాంధకారాలను పారద్రోలే అమృత మూర్తివి నీవే తల్లి దీనులైన వారి బాధలను అన్నిటినీ నశింపచేసే నీ కరుణా కటాక్షములు మాపై ప్రసరింపుము తల్లి నీకివే మా నమస్కారాలు అమ్మ మిక్కిలి దయగలిగిన నీ కడగంటి చూపులతో నీ కరుణామృతాన్ని మాపై కురిపించు తల్లి నీవు సర్వమంగళ ప్రధాయినివి సకల చరాచర జగత్తుయందు నీవే వ్యాపించి ఉన్నావు తల్లి నీకివే మా ప్రణామములు నిన్ను నమ్మిన వారికి సర్వశుభములను అనుగ్రహించే లోక పావనివి నీకివే మా నమస్కారములు అని పరివరి విధాల ప్రార్థించారు లక్ష్మీదేవి తమకు సాయం చేసినందుకు ఎంతో సంతోషించారు ఇక వీడియోలోకి వస్తే గుమ్మం అనేది లక్ష్మీదేవి స్వరూపం గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు అందుకే గుమ్మంను తొక్కవద్దు గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు పద్ధతిగా గుమ్మంను అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో సిరి సంపదలతో వర్ధిల్లుతుంది గుమ్మాన్ని కాలితో తన్నకూడదు దానిపై కూర్చోకూడదు ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతలి వారికి ఇవ్వకూడదు అది శుభ సూచకం కాదని పెద్దలు చెప్తూ ఉన్నారు స్త్రీలు గడప మీద కూర్చుని కన్నీరు పెట్టుకోకూడదు ఇంటి గుమ్మంపై కూర్చుని ఎలాంటి పరిస్థితుల్లోనూ కూడా భోజనం చేయకూడదు అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించకూడదు చాలామంది గుమ్మంపై కూర్చుని తలదువ్వటము పూలుమాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు పొరపాటున కూడా అలా చేయకూడదు గుమ్మంపై తలపెట్టి నిద్రించకూడదు ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది కనీసం శుక్రవారం ఒక్కరోజైనా సరే గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అలంకరించుకోవాలి అలా అలంకరించుకోవటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది ఇక శుక్రవారం రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్యలో గుమ్మం దగ్గర ఈ రెండూ కలిపి చలితే చాలు లక్ష్మీదేవి మీ ఇంట్లో ధన వర్షానికి ఉరిపిస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి అసలేం చల్లాలంటే ఏమీ లేదు ముందు ఒక గాజు గ్లాసులో నీళ్లు తీసుకోండి మీ దగ్గర ఉండే గంగా తీసుకోండి గంగా లేకపోతే మామూలు వాటర్ పోయండి కేవలం గాజు గ్లాసును మాత్రమే ఈ పరిహారానికి వాడండి వేరే లోహంతో చేసిన గ్లాసులను ఈ పరిహారానికి వాడకూడదు ముందు ఇలా గ్లాస్ తీసుకొని ఆ గ్లాసులో సగానికి నీళ్లు తీసుకోండి ఆ నీటిలో ముందు నిమ్మరసం పిండండి అంటే ఒక నిమ్మకాయను కట్ చేసి ఒక నిమ్మకాయ ముక్క మొత్తాన్ని నీటిలో కలపండి ఆ తర్వాత చిటికెడు పసుపును కూడా నీటిలో వేయండి పసుపు గురించి అందరికీ తెలుసు పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం పసుపు ధనాన్ని ఆకర్షిస్తుంది ఆ రసం అంటే చెడును తొలగించే అద్భుత పదార్థం నిమ్మకాయ నిమ్మరసం ఉన్న చోట నెగిటివ్ ఎనర్జీ ఉండదు కనుక ఈ రెండింటిని నీటిలో వేయండి మీ దగ్గర అత్తరు ఉంటే ఆ అత్తరును కూడా రెండు చుక్కలు ఆ నీటిలో వేయండి లేకపోతే వదిలివేయండి ఇలా నిమ్మకాయ పసుపు నీటిలో వేసిన తర్వాత ఈ రెండింటిని బాగా మిక్స్ చేయండి మిక్స్ చేసిన తర్వాత ఆ నీటిని తీసుకుని వెళ్ళి గుమ్మం మీద చిలకరించండి గుమ్మం మీద తలుపుల మీద చిలకరించండి ఇంకా మిగిలితే మీ ఇంటి చుట్టూ కూడా చిలకరించండి ఇలా చిలకరించటం వలన మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ చెడు దరిద్రమంతా కూడా పోతుంది లక్ష్మీదేవి మీ ఇంట్లో నివాసం ఉంటుంది కావలసినంత ధనాన్ని ఇస్తుంది ఈ సమయంలోనే ఎందుకు చిలకరించాలంటే ఈ సమయంలో లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది కనుక అధిక ఫలితాలు వస్తాయి కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు గుమ్మం మీద ఈ నీటిని చల్లి లక్ష్మీ అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి శుక్రవారం నాడు శుక్రుడితో పాటు లక్ష్మీదేవిని ఆరాధిస్తే మీకు ఆనందం శ్రేయస్సు పెరగటమే కాకుండా సంపద ప్రేమ లాంటివి పెరుగుతాయి అంతేకాకుండా వైవాహిక జీవితంలో ఆనందం కోసం లక్ష్మీ పూజతో పాటు ఈ ఐదు పరిహారాలు పాటిస్తే మంచిదని పెద్దలు అంటూ ఉన్నారు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రవారం నాడు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు అంతేకాకుండా ఈరోజు ప్రేమ సౌందర్య దేవుడిగా పరిగణించే శుక్రుడికి కూడా ఎంతో ఇష్టమైన రోజు వీరిద్దరిని శుక్రవారం నాడు ఆరాధించటం వల్ల మీకు ఆనందం శ్రేయస్సు పెరగటమే కాకుండా సంపద ప్రేమ లాంటివి పెరుగుతాయి వీటితో పాటు వైవాహిక జీవితంలో ప్రత్యేక ఆనందం లభిస్తుంది శుక్రవారం సాయంత్రం వివాహితులందరూ కూడా లక్ష్మీదేవిని విధి విధానాలతో ఆరాధించాలి అంతేకాకుండా వైవాహిక జీవితంలో ఆనందం కోసం లక్ష్మీ పూజతో పాటు ఈ ఐదు పరిహారాలు పాటిస్తే మంచిదని అంటూ ఉన్నారు మన పెద్దలు ఫలితంగా సంపద ఆనందం శ్రేయస్సు పెరుగుతాయని చెప్తూ ఉన్నారు ఇక మొదటిగా మనలో చాలామంది నిద్రపోయే ముందు అన్ని లైట్లను ఆర్పేసి నిద్రపోతూ ఉంటారు అంటే చీకట్లో నిద్రపోవటం అలవాటు అయితే శుక్రవారం రాత్రి మాత్రం ఇలా చేయకూడదు శుక్రవారం నాడు ఈశాన్య దిశలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి లేదా ఈ దిశలో లైట్లను ఆర్పకుండా వెలిగించే ఉంచండి ఇలా చేయటం ద్వారా లక్ష్మీదేవి వచ్చేందుకు మార్గగమనం అవుతుంది ఫలితంగా ఆమె తన వెంట ఇంట్లో సంపదను తీసుకొని వస్తుంది ఇక రెండవ విషయం ఏమిటంటే ఆవును పూజించటం ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి ముఖ్యంగా ఇంటికి వచ్చే ఆవులను సేవించటం వల్ల లక్ష్మీదేవి వారికి ప్రత్యేక ఆశీర్వాదాలు ఇస్తుందని మన పెద్దలు చెప్తూ ఉంటారు ముఖ్యంగా శుక్రవారం నాడు ఆవులకు పచ్చని గడ్డి ఆహారంగా తినిపిస్తే మంచిదని నమ్ముతూ ఉన్నారు ఇలా కాకుండా శుక్రవారం రోజు మీరు ఆహారం తీసుకునే ముందు నెయ్యి బెల్లాన్ని కలిపిన ఆహారాన్ని ఆవుకు తినిపించండి ఇలా చేయటం ద్వారా మీకు డబ్బు విషయంలో ఎలాంటి సమస్య ఉండదు అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందుతారు ఇక మూడవ విషయం ఏమిటంటే లక్ష్మీదేవిని సంతృప్తి పరచాలంటే శుక్రవారం రాత్రి పడుకునే ముందు లక్ష్మీదేవి విగ్రహానికి లేదా ఫోటోకు మల్లెపూల సుగంధం లేదా మల్లెపూలను సమర్పించటం ద్వారా తల్లి అనుగ్రహం త్వరగా పొందవచ్చు ఫలితంగా డబ్బుకు మీ ఇంట్లో కొరతే ఉండదు వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవికి గులాబీ సుగంధాన్ని లేదా గులాబీ పూలను సమర్పించాలి ఫలితంగా వారి దాంపత్య జీవితంలో సుఖంగా ఉంటారు ప్రతికూలతలు దూరం అవ్వాలంటే శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఆమెకు ఐదు దీపాలను వెలిగించాలి దీన్నే పంచముఖి దీపం అని అంటారు ఈ విధంగా చేయటం ద్వారా ఇంట్లో ప్రతికూలత దూరమై సానుకూల శక్తి పెరుగుతుంది అంతేకాకుండా జీవితంలో సంపదతో పాటు డబ్బు పెరుగుతుంది కాబట్టి శుక్రవారం నాడు సాయంత్రం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించండి ఇక ఐదవది బాగా సంపాదించిన తర్వాత కూడా మీకు ఆర్థిక కొరత ఏర్పడుతూ ఉంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవికి కర్పూరంతో హారతి ఇచ్చిన తర్వాత అందులో ఉండే బూడిదను ఎరుపు రంగు కాగితంలో ఉంచుకొని మీ పరుసులో ఉంచుకోండి ఇలా చేయటం ద్వారా ఆర్థిక ప్రవాహం పెరుగుతుంది అంటే డబ్బు నిల్వ ఉంటుంది డబ్బు నిల్వ ఉండడం పెరుగుతుంది అంతేకాకుండా మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు పాటు రాగి నాణ్యం తీసుకొని లక్ష్మీదేవిని ధ్యానించండి అనంతరం వీటిని మీ పరుసలో ఉంచుకోండి ఇల్లాలిని ఇంటికి శ్రీ మహాలక్ష్మీదేవిగా పూజిస్తూ ఉంటారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే శుక్రవారం సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు భర్త భార్యకు బహుమతి తీసుకురండి లేదా మీకు నచ్చిన మిఠాయిలను తీసుకుని వచ్చి మీ భార్యకు ఇవ్వండి ఫలితంగా ఆమె ఆనందిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీరు పొందుతారు అంతేకాకుండా మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు తలెత్తవు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు ముఖ్యంగా శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి స్వీట్లను కలకండ ఇలాంటి స్వీట్లను తీసుకుని వచ్చి భార్యకు ఇస్తే ఆమె సంతోషిస్తుంది ఆమె సంతోషిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు మెండుగా కలుగుతుందని మన పెద్దలు చెప్తూ ఉన్నారు కాబట్టి విన్నారుగా మీరు కూడా ఈ చిన్న చిన్న నియమాలను శుక్రవారం రోజు పాటించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పూర్తిగా పొందండి కుటుంబంతో సుఖ సంతోషాలతో జీవించండి అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి